నమస్తే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనకి గుంటగరగర ఆకు. సో ఆయిల్ ప్రిపరేషన్ కోసం నేను కట్ చేస్తున్నాను. నిన్న వచ్చేసి కొన్ని రెడ్ మందారాలు హార్వెస్ట్ చేసేసుకున్నాము. ఈరోజు కూడా కొన్ని రెడ్ మందారాలు వచ్చాయి, వాటిని కూడా పూర్తిగా హార్వెస్ట్ చేసుకున్నాము. సో ఇది వచ్చేసి గుంట గరగర ఆకు. నెక్స్ట్ గోరింటాకు కట్ చేసుకుందాము. గోరింటాకు తీసేసుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత ఈ ఫ్లవర్స్ తీసుకుందాం. ఆయిల్ ప్రిపరేషన్ వీడియో ఛానల్లో ఉంది.